బుచ్చి మండలంలోని సర్పంచ్లు, కౌన్సిలర్లతో పాటు మాజీ ఓవెరో బ్యాంక్ చైర్మన్ సూర శ్రీనివాసులు రెడ్డి tdp తీర్థం పుచ్చుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు, కోవూరు tdp అభ్యర్థి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు.
ఈ సందర్భంగా విజయవాడలోని చంద్రబాబు నివాసంలో tdp లో చేరారు. ఆయనతో పాటు పలువురు కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీ సురా ప్రదీప ఆదిశేషారెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఇందుకూరుపేట మండలం కైలాసం రేణుక, మాజీ ఎంపీపీ బుచ్చి మున్సిపాలిటీ మూడో వార్డు కౌన్సిలర్ అందే ప్రత్యూష, పుట్ట ధనలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ వల్లూరు రాఘవరెడ్డి, మాజీ సర్పంచ్ తదితరులు పార్టీలో చేరి పసుపు కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో అచ్చెన్నాయుడు, కోవూరు నియోజకవర్గ tdp అభ్యర్థి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో tdp తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలో బుచ్చి మండలంలోని వైసీపీ సీనియర్ నాయకులు మరికొంతమంది tdp వైపు మొగ్గు చూపుతున్నట్లు ఆయన వర్గ నాయకులు తిరుగుతున్నారు. ఈ క్రమంలో బుచ్చి మండలంలో వైసిపి పార్టీకి భారీ షాక్ తగిలింది. బుచ్చి మండలంలో tdp జెండాను ఎగురవేసి పోలంరెడ్డి దినేష్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన వర్గీయులు తెలుపుతున్నారు.